జాగ్రత్త జాగ్రత్త, పడి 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 పడి.
అదే
పడితే ఏం చేద్దాం?
అలా అంటారా?
చెమట చూసాను మామూలుగా బయటలో కిచెన్లో.
గుడ్లు వేపుకుందాం ఫస్ట్.
మళ్ళీ ఏందో చెప్పు రెసిపీ.
రెసిపీనా?
మళ్ళీ చెప్పండి స్టార్టింగ్ ఇంట్రోవర్టా?
అదేం కాదు.
చెప్పు.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను వచ్చేసి అయితే నై నైటే కదా అని చెప్పేసి నాకు వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాడు బావ. కూరగాయలు తీసుకొచ్చేసరికి వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా బీన్స్, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు అవన్నీ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసమే ఫస్ట్ ఇదిగో అన్నం కూడా ఉడకబెట్టుకొని ఆరబెట్టుకున్నాను అనమాట, పొడి పొడిలాడేటట్టు. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అందుకే ఇలా ఉంది. ఇంకా ఫస్ట్ అయితే గుడ్లు వేపుకుందాం.
జాగ్రత్త, పెంకు దాంట్లో పడింది అనుకో. ఏంది ఖుషి, ఇంకోటి వస్తావా? ఇంకోటి కూడా వేస్తా. ఏందిరా వస్తున్నా. సర్లే నా అటు ఇటు
అప్పుడే వద్దు,
అబ్బాయిలు వస్తావా?
వద్దు బాగా రాదు.
మరి తింటారు, ఇంత తెగ తింటారు అబ్బాయిలు.
ఏమో లైట్గా సాల్ట్ను సాల్ట్ ఒక్కటే ఇంకేం వద్దు.
వస్తున్నా. కారం వేయరా?
ఇదైతే తీసేసుకుందాం.
అంటే అంటే బాగుంటుంది కదా అన్నంలోకి, సవ సవగా. చిన్నప్పుడు తగ్గేసిన మేము స్కూల్లో ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా.
ఇంకా ముందు అయితే ప్రాసెస్ మొదలు పెట్టుకుందాం. అలానే మన వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే పోయింది.
ఓకేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. అలానే మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి పెట్టండి. ఓకే, అంతలోకి అయితే స్టార్ట్ చేసేద్దాం కుకింగ్ అనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాను, కొంచెం తాలింపు దినుసులు లైట్గా
ఉమ్, ఉల్లిపాయలు ఆ, మెల్లగా. ఓ ఏంది ఏమైంది?
ఆనియన్స్ వేసుకున్నాను, అలానే పచ్చిమిర్చి
నెక్స్ట్
వేగాలి ఫస్ట్.
ఏందిరా
సరే,
హీట్ అయినట్టునా? ఇదేం సగం సగం అటు ఇటు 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 మాడినట్టుంది చూడు.
ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఈ టమాటాలు, బీన్స్, క్యారెట్ మొత్తం ఒకేసారి వేసుకుందాం.
అమ్మో, ఇంక ఏం చేస్తాం బాక్స్లోకి?
బెండకాయ పులుసు ఏమన్నా కదా, ఈ మొత్తం అయితే మగ్గాలి.
వస్తున్నా వస్తున్నా అయిపోయింది.
వీటిలో కొంచెం సాల్ట్ అను
ఇదిగోండి ఖుషిని అడుగుతున్నారు కదా, ఖుషి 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 అని.
పసుపు వేసుకుందాం.
ఖుషి కూడా అడుగుతున్నారు కదా, ఏడికి వచ్చాడు హాయ్ చెప్పు.
హాయ్.
They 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 అసలు ఎలా ఏంది ఏడ దాకా వచ్చింది ప్రాసెస్?
బాయ్.
పసుపు వేసావా?
సాల్ట్ వేసి పసుపు వేసుకున్నాం ముక్కలు మగ్గడానికి అయితే. ఇవి అయితే మగ్గుతాయి,
మూత పెట్టేయడమా?
కొంచెం మగ్గినాయి కదా. దీంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
లైట్గా కొత్తిమీర, కరివేపాకు పైన వేసినా ఎక్కువ తినట్లేదు,
కరివేపాకు ఎక్కువ వేయచ్చుగా.
అందుకని కొంచెం ఉంచి కొంచెం వేసా. కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేస్తా ఇంకా పెట్టు.
కొంచెం సేపు అన్నం అయితే వేసేసుకుందాం. ఇంకా అది ఎంత అయితే అయిపోయింది, ఎక్కువ అవుతుందేమో తినలేమని చెప్పి వస్తున్నా.
అదేం తీసా?
ఖుషి ఖుషి మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది కదా, అలా ఆడుకొని పండుకొని కృష్ణ ఎంతన్నా వెంటనే నిద్రపోతుంది.
స్కూల్ కాదు, అంగన్వాడి.
ఏదో ఒకటి
ఏందిరా ఇప్పుడు ఏడున్నా?
వస్తాపా, నేను వస్తాపా, వస్తున్నా పావా.
ఇద్దరుగా హాయ్ హాయ్ చెప్పు. ఏంది ఏంది
ప్లీజ్ రెడీ ప్లీజ్ కళ్ళు
వస్తారా నాకు? ఆగురా వస్తా.
మూత
అమ్మో,
బాండీ కింద పెట్టు. బాండీ కింద మూత చిన్న మూత పెట్టలే.
చిన్న మూతలు లేవుగా,
ఇటీవల పెద్ద పెద్ద బాండ్లు ఉంటాయి, నూడిల్స్ పాయింట్లో ఉంటాయి, అట్లాంటివి వేసుకుంటారు కదా. ఇది ఆరలేదు నన్ను.
ఆరిపోయే ఉన్నాయి
ఆనియన్స్ పోయాలి నాకు.
నీటిలో కూడా.
మనం ఇట్లాంటివన్నీ ఆనియన్స్ లేనిదే మనకి తినబుద్ధి కాదు.
అన్నం వేసుకోవాలి సాగుతుంది.
ఏంటిది మాదే ఉంది. ఇంకా దీంట్లో
ఏంది
దీంట్లో కారం
ఈరోజు ఎండ మామూలుగా అసలు.
అవును బాగా వచ్చింది.
కారం వేస్తున్నావా?
మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అయ్యో
మసాలాలు ఎక్కువ, గరం మసాలా
లైట్గా చికెన్ మసాలా,
చి వేయచ్చా?
గరం మసాలా
ఇంకా
రెండే
టేస్టింగ్ సాల్ట్
లేదు కలిపేసుకోవాలి.
అవి ఎప్పుడు వేస్తా?
ఇంకేంటి మొత్తం అయిపోయినాక ఏడు
ఈ అంటే చిదిరిపోతాయి కదా.
అమ్మో అసలు పనికి వెళ్తాం వస్తాం ఇదే సరిపోతుందండి అసలు. ఇంకా తీయాలన్నా కానీ కుదరట్లేదు వీడియోలు. అందుకని అయితే ఇంకా పొద్దున్నే బాక్స్ పెట్టి ఇంకా అయ్యే చూపిస్తున్నాము. పిల్ల
వచ్చేందుకు అంత సొట్ల పడింది.
ఏమొచ్చా?
ఏమో నాకేం తెలుసు
దీనికి ఆడించి పోతున్నావు నీళ్ళు.
దేనికని.
నాకు బాదం పప్పు.
పాప బాదం పప్పులు తేలా మీ నాన్నప
ఏం బాదం పప్పురా?
పైన
కలిపేసేయి పదా.
అంత గట్టిగా ఏమాకండి, మళ్ళీ వెనక్కి వచ్చింది డోరు.
అట్లే నువ్వు
ఇంక ఇవన్నీ అయితే కొత్తిమీరను ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసిందండి. మిక్సింగ్ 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 అడుగంటుతుంది, అడుగంటుతుంది.
ఏం కాదులే, స్మెల్ చూసి కట్టేసా. ఏం కాదు, స్మెల్ వస్తుంది.
మంచి పని చేసి ఉల్లిపాయ కోసి కట్టేస్తున్నా.
మూత పెట్టేసాయి, గింట లోపల పెట్టేసి.
టమాటా పచ్చడి కోసావా?
వాటర్
ఖుషి హాయ్ చెప్పమ్మా. ఇటు
వాటర్.
హాయ్ అండి.
ఖుషి చిన్న గ్లాసా?
నచ్చిన నచ్చిన
ఖుషి గారికి
ఏంది ఖుషి?
బాయ్.
ఇది ఖుషి గడికా? చాలా అంత ఎక్కువ మాకు పిల్లలకి. అదిగోరా నీది, అదిగో తినరా.
జరుగు, నేను పెడతా ఉండు.
తింటా.
సరే తిను, కాలిద్ది. అదే చెప్పానా? ఖుషి ఎట్లా తింటాను ఎగ్ చూడు, ఖుషి ఎట్లా తింటుంది.
తిన్నే.
బాగుంది.
బాగుందా?